తొమ్మిదో అధ్యాయం ముప్పై శ్లోకం వరకు చూసాం. ముప్పై ఒకటవ శ్లోకం. విశుద్ధయా ధారణయా హతాశుభః తదీక్షయైవాసుగతాయుధశ్రమః నివృత్త సర్వేంద్రియ వృత్తి విభ్రమః దుష్టావజన్యం విసృజన్ జనార్దనం. శ్రీకృష్ణ భగవానునే తదేకముగా గాంచు శుద్ధ ధ్యానము ద్వారా అతడు శీఘ్రమే అశుభముల నుండి ముక్తుడై శరాఘాత గాయముల చేయగలిగిన దేహబాధల నుండి ఉపశాంతి పొందెను. ఆ విధముగా బాహ్యేంద్రియ కర్మలన్నీ ఒక్కమారుగా అణిగినంతటా భౌతిక దేహమును త్యజించుతూ సర్వజీవులను నియమించు జనార్దనుని అతడు భక్తితో ప్రార్థింపతొడగాడు. ఇక ఇక్కడ భీష్ముడు శరీరం వదిలే సమయం ఆసన్నమైంది. ఇంకా ఏం చేస్తున్నాడు ఈ సమయంలో? కృష్ణుడినే తదేకంగా ధ్యానం ధ్యానిస్తూ ఉన్నాడు. ఈ ధ్యానంలో కృష్ణునే తదేకంగా చూడడం వల్ల ఇక శరీర చేతనం అనేది లేదంటే తన గాయాలైనవి అని, అంబుల చెయ్యిపోయినా విల్లంబులు చెయ్యిపోయినా పడుకున్నా ఇవన్నీ లేవు, అన్నీ మర్చిపోయి కేవలం కృష్ణునే స్మరిస్తూ పూర్తిగా ఈ యొక్క దేహాత్మ బుద్ధి అనేది అసలు ఏమాత్రం లేదు. అంటే అసలు అతనికి దేహాత్మ బుద్ధి లేదు, దేహ భావన, దేహం ఉన్నది అనే భావన కూడా లేదు. ఈ బాహ్యేంద్రియ కర్మలన్నీ కూడా పోయాయి, తొలగిపోయాయి అని చెప్తున్నారు. జీవులను, సర్వజీవులను నియమించేటువంటి భగవంతుడిని, జనార్దనుని ఇక్కడ ప్రార్థించడం మొదలు పెట్టాడంట. పాంచభౌతిక దేహము భౌతిక ప్రకృతి యొక్క వరదానము. అంటే పాంచభౌతిక దేహం అంటే భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశం అనే పంచేంద్రియాలతోటి, ఐదు ఐదు పంచభూతాలతోటి తయారైన ఏదైతే దేహం ఉందో ఇది భౌతిక ప్రకృతి యొక్క వరం అంట. అంటే ఈ భౌతిక ప్రకృతి మనకి ఇచ్చే వరం ఏంటి అంటే దేహాన్ని పొందడం. అంటే ఒక విధంగా చెప్పాలంటే దేహాన్ని పొందడం కూడా చాలా అదృష్టమే అని చెప్తున్నారు. అందున మానవ జన్మ చాలా ఉన్నతమైంది అనమాట. అది ఏ మాయగా పిలువబడుచుండును. ఈ ఏదైతే దేహం ఉందో ప్రకృతి ఇచ్చిన వరదానం అదే మాయ. అంటే ఇది శాశ్వతంగా తాత్కాలికమే కదా, కాబట్టి అది మాయ. శ్రీకృష్ణ భగవానుతో గల నిత్య సంబంధమును మర్చుట చేతనే జీవుడు భౌతిక దేహముతో తాదాత్మ్యం చెందుతున్నాడు. ఎందుకని నేను ఈ దేహాన్ని అని దేహాత్మ భావంలోకి ఎందుకు వస్తున్నాడు జీవుడు? కృష్ణుడితో గల సంబంధాన్ని మర్చిపోవడమే కారణం. మనం అనేక సార్లు ఇదే ఇది పదం వింటుంటాం మనం నిత్యదాసులు అని, కానీ పదే పదే మర్చిపోతూ ఉంటాం. కాబట్టి మనకి హరినామ జపం చేయాలంటే కష్టం అవ్వడానికి కారణం ఏంటంటే మనం నిత్యదాసులు అనేదాన్ని ఎప్పుడు మర్చిపోతూ అప్పుడప్పుడు మాత్రమే గుర్తుంచుకుంటాం. కాబట్టి మనం జపం చేయడానికి కష్టపడుతూ ఉంటాం. శ్రీకృష్ణుడు అరుదించగానే భీష్ముని వంటి శుద్ధ భక్తునికి అట్టి మాయ శీఘ్రమే తొలగిపోవడం. ఎప్పుడైతే కృష్ణుడు రాగానే ఇటువంటి మాయ ఏదైతే భ్రమ ఏ లేస మాత్రం ఉన్నా కూడా అది కూడా తొలగిపోతుంది. శ్రీకృష్ణుడు సూర్యుని వంటి వాడు కాగా మాయ అయినట్టి బాహ్య శక్తి అంధకారం. కృష్ణుడు సూర్యుడు అయితే మాయ చీకటి లాంటిది, అంధకారం అంటది అనమాట. సూర్యుని సన్నిధిలో మాయ నిలిచుటకు అవకాశం లేదు. ఎప్పుడైతే వెలుగు వస్తుందో అప్పుడు చీకటి అనేది ఉండే అవకాశం లేదు. వెలుగు రాగానే చీకటి మటుమయం అయిపోతుంది అనమాట. కనుకనే దేవదేవుడైన శ్రీకృష్ణ అవగతంతో అతని భౌతిక సంపర్కము సంపూర్ణముగా తొలగిపోయాను. ఎప్పుడైతే కృష్ణుని చూస్తూ ధ్యానిస్తూ ఉన్నాడో ఇక భౌతిక బంధాలు, చివరికి తనకి దేహం ఉన్నది, దేహం ఈ విధంగా కష్టాలు అనుభవిస్తుంది అనేది కూడా పూర్తిగా మర్చిపోయాడు ఎవరు? భీష్ముడు ఇక్కడ. ఆ విధముగా అపవిత్ర ఇంద్రియముల సమస్త భౌతిక కలాపములను ఆపివేయడం ద్వారా భీష్ముడు ఆధ్యాత్మికతలో స్థితుడైంది. ఈ అపవిత్రమైన ఏదైతే భౌతికమైన ఉన్నాయో వీటన్నిటి కార్యకలాపాలు వాటిని పూర్తిగా విస్మరించాడు కాబట్టి పూర్తిగా ఆధ్యాత్మిక స్థాయిలో ఉన్నాడు. వాస్తవమునకు ఆత్మ పరిశుద్ధమైనది, అదేవిధంగా ఇంద్రియములు కూడా పవిత్రములైనటివి. కేవలము ఇంద్రియాలు కూడా ఆత్మ, ఆత్మకున్న దివ్యమైన ఇంద్రియాలు కూడా పవిత్రమే. కేవలం భౌతిక సంపర్క కారణమునే ఇంద్రియములు అసంపూర్ణత్వమును మరియు మలినత్వమును సంతరించు. కేవలం మనం ఈ భౌతిక సంసారంలోకి సాంగత్యంలోకి వచ్చి భౌతికమైన దేహాన్ని తీసుకుని దేహమే నేనని, నా బంధువులని, వీళ్ళందరినీ ఎప్పుడైతే నావిగా భ్రమకు గురైవి అనుకోవడం, ఇదంతా అనుకోవడమే. నా భార్య అనుకో, ఒకరిని భార్య అనుకో, ఇంకొకరిని కొడుకు అనుకో, ఇంకొకరిని కూతురు అనుకో, ఇంకొకరిని అక్క అనుకో, బావ అనుకో, చెల్లి అనుకో, తర్వాత ఇది నా ఊరు అనుకో, నా కులం ఇదనుకో, ఇవన్నీ అనుకుంటూ భ్రమకు గురవుతూ ఉన్నాడు. కానీ దివ్య పరిశుద్ధుడైన శ్రీకృష్ణ భగవానునితో సంపర్కమును పునరుద్ధరించడం ద్వారా ఇంద్రియములు భౌతిక కల్మషముల నుండి ముక్తిని పొందగలవు. కాబట్టి భౌతిక కల్మషాల నుండి ముక్తి ఎప్పుడు పొందుతాయి ఇంద్రియాలు? దివ్యమైన పరిశుద్ధమైన కృష్ణునితో సాంగత్యంలోకి వస్తేనే. అది ఎలా సాంగత్యం? మనం హరినామ జపం ఎప్పుడైతే హరినామ సంకీర్తనం చేస్తామో వెంటనే కృష్ణుతో సాంగత్యం కదా. కలియుగే నామరూపే కృష్ణ కాబట్టి కలియుగంలో హరినామ రూపంలోనే భగవంతుడు ఉన్నాడు కాబట్టి ఎప్పుడైతే నామాన్ని స్వీకరిస్తామో వెంటనే సాంగత్యంలోకి వచ్చినట్టు. కానీ నిరంతర నామాన్ని స్వీకరించడం అంత తేలికైన విషయం కాదు. దానికి సాధన చేయాలి, శుద్ధి పొందాలి, తమో గుణం రజోగుణం తొలగిపోవాలి. శ్రీకృష్ణుని సన్నిధి కారణంగా భీష్ముడు తన భౌతిక దేహమును త్యజించటకు పూర్వమే అటువంటి దివ్యస్థితిని పొందాడు. ఇటువంటి దివ్యస్థితి పూర్తిగా దివ్యస్థితిలో ఎందుకున్నాడు? నేరుగా కృష్ణుడు ఎదుటున్నాడు కాబట్టి, ఆయన యొక్క సాంగత్యంలోనే నేరుగా చూస్తున్నాడు కాబట్టి ఇక సాధారణమైన వ్యక్తుల్లా కాకుండా ఈయన ప్రత్యేకంగా ఏంటి దివ్యమైన స్థితికి చేరుకున్నాడు వెంటనే. సాధారణమైన వ్యక్తులైతే ధ్యానం చేసి ధ్యానంలో భగవంతుడి పైన మనసు లగ్నం చేసి అప్పుడు శరీరం దాదాపు శరీరం వదిలేసే వదిలేసిన తర్వాత వస్తుంది ఆ స్థితి. భగవానుడే సర్వజీవులకు నియమ నియామకుడు మరియు ఉపకారి. అందరిని నియంత్రించేవాడు, ఉపకారం చేసేవాడు కృష్ణుడే. సర్వవేదంలో తీర్పు కూడా ఇదే.
దివ్య నిత్యత్వము ఆ దేవదేవుడే. దివ్యంగా నిత్యత్వంగా శాశ్వతంగా పరమసత్యం ఎవరంటే కృష్ణుడే. నిత్య జీవుల్లో అతడే పరమ దివ్యుడు. నిత్యో నిత్యానాం చేతన చేతనానాం ఏకో బహూనాం యో విదదాతి కామాన్ అని కఠోపనిషత్తు చెప్తుంది. అంటే నిత్యుల్లో అందరిలో అంటే జీవులందరూ నిత్యులే, వాళ్ళందరిలో కూడా మూల పురుషుడు ఎవరంటే భగవంతుడు. ఏకో బహూనాం అనేక, ఒకే ఒక్కడు ఈ బహూనాం అనేక జీవుల యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుస్తూ ఉన్నాడు. అతడే జీవ సర్వజీవులకు వలసిన సమస్తమును సమకూరుస్తూ ఉన్నాడు. ఈ విధముగా అతడు పరమభక్తుడైన భీష్ముని దివ్య కోరికలను పూర్ణము చేయుటకు సమస్తము అవ సమస్త అవకాశములను సమకూర్చాడు. కాబట్టి కృష్ణుడు ఆయనకు కావాల్సిన అన్ని అవకాశాలను ఏర్పాటు, అన్ని పరిస్థితులను ఏర్పాటు చేశాడు. అటువంటి భీష్ముడు ఈ క్రింది విధముగా ప్రార్థన చేశాడు. ఏంటి, ఏమని ప్రార్థన చేశాడు? ముప్పై రెండవ శ్లోకం. శ్రీ భీష్మ ఉవాచ ఇతిమతి రూపకల్పితా వితృష్ణ భగవతి సాత్వత పుంగవే విభూమి స్వసుఖముపగతే క్వచిద్ విహర్తుం ప్రకృతిముపేయుషి యద్భవ ప్రవాహః. భీష్ముడు పలికెను, ఇంతవరకు వివిధ విషయములందు మరియు విద్యుక్త ధర్మములందు నియుక్తమైన నా ఆలోచనలు, అనుభవములు, కోరికలు ఇప్పుడు శక్తివంతుడైన శ్రీకృష్ణుని యందు సంలగ్నమగుగాక. ఇక్కడ భీష్ముడు ప్రార్థిస్తున్నాడు, ఏంటి, ఇప్పటి వరకు నా యొక్క ఏదైతే ఆలోచనలు ఇవన్నీ కూడా రకరకాల కార్యాలు, ఎందుకని రాచరికం రాజుగా ఉన్నాడు కనుక అనేకమైన వాటిపైన ఉన్నాయి. ఇప్పుడు పూర్తిగా అన్ని కూడా కృష్ణుని మీద లగ్నం అవ్వాలి. అతడు ఆత్మతృప్తుడే భక్తులకు ప్రభు అయిన కారణమున తన నుండియే సృష్టింపబడిన భౌతిక జగమును అవతరించి కొన్ని మార్లు దివ్యానందము పొందుచుండును. అంటే కృష్ణుడు ఆత్మారాముడే, అతనికి ఏం ప్రత్యేకంగా అవసరం లేదు. అయినప్పటికీ కూడా ఆయన ద్వారా తయారు చేయబడిన ఈ భౌతిక ప్రకృతిలోకి వచ్చి భక్తులతో దివ్యానందాన్ని అనుభవిస్తూ ఉంటాడు కొన్నిసార్లు. అది ఎందుకు? తన కోసం కాదు, నిజానికి చెప్పాలంటే భక్తులకి ఆనందాన్ని ఇవ్వడం కోసం. భీష్ముడు రాజనీతి నిపుణుడు, కురువంశాధిపతి, గొప్ప సేనానాయకుడు, కురువంశానికి అధిపతి, రాజనీతి కలిగిన వాడు, క్షత్రియ క్షత్రియ నేత కూడా. కారణమున అతని మనసు సదా పలు విషయముల చింతనలో మునిగి ఉండేది. కాబట్టి ఇవన్నీ బాధ్యతలు అధిపతి, నాయకుడు, క్షత్రియుడు కాబట్టి అనేకమైన వాటిలో మనసు నిమగ్నమై ఉండేది. అతని ఆలోచన, అనుభవము, కోరికలు ఎల్లవేళలా వివిధ విషయములందు సంలగ్నమై ఉండేవి. ఈ అనేకమైన విషయాల్లో నిమగ్నమై ఉండేది.
ఇక ఇప్పుడు శుద్ధ భక్తి యోగమును సాధించుట కొరకు అతడు తన ఆలోచన, అనుభవము, కోరికలను సంపూర్ణముగా దివ్యపురుషుడైన శ్రీకృష్ణుని యందు సంలగ్నం చేయగోరుచున్నాడు. ఎవరు? భీష్ముడు పూర్తిగా ఇక అవన్నీ వదిలేసి కేవలం తన యొక్క లక్ష్యమైన కృష్ణుని చేరుకోవడం, కృష్ణ ప్రేమని పొందడం, వైకుంఠం చేరుకోవడం ఏదైతే ఉందో దానిపైన దృష్టి సారించాడు. ఇచ్చటి శ్రీకృష్ణ భగవానుడు సాత్వత పుంగవునిగను మరియు సర్వశక్తిమంతుడు వర్ణింపబడ్డాడు. సాత్వత పుంగవుడు అంటే, సాత్వతులు అంటే సాధువులు, సాధువులకి పుంగవుడు అంటే సాధువులకి నాయకుడు, సర్వశక్తిమంతుడుగా చెప్పబడ్డాడు. శ్రీకృష్ణుడు ఆదిదేవుడే అయినను తన శుద్ధ భక్తులకు భక్తియుక్త సేవ అనేది వరదానము కావించుటకు స్వయముగా ధరిత్రిపై అవతరించాడు. కృష్ణుడు దేవదేవుడు, ఆయన అన్ని ఏమైనా చేయగలడు నేరుగా రాకుండా. కానీ తన యొక్క శుద్ధ భక్తుల్ని ఆనందపరచడం కోసం, వాళ్ళకి దివ్యానందాన్ని ఇవ్వడం కోసం, భక్తిని ఇవ్వడం కోసం, ఉత్సాహాన్ని ఇవ్వడం కోసం ధరిత్రిపై అవతరించి వాళ్ళతో లీలలు చేస్తూ ఉంటాడు. కొన్ని మార్లు స్వయంగా శ్రీకృష్ణుడుగాను, మరి కొన్ని మార్లు చైతన్య మహాప్రభు రూపంలో అతడు అవతరిస్తూ ఉంటాడు. కృష్ణుడిగా లేదా చైతన్య మహాప్రభు, నరసింహ, వరాహ ఈ విధంగా అనేక రూపాల్లో వస్తూ ఉంటాడు. వారిరువురును శుద్ధ భక్తులు. ఎవరు? మహాప్రభు మరియు కృష్ణుడు. శుద్ధ భక్తులకు ఈ ఇరువురు ఎవరు? శుద్ధ భక్తులకు ప్రభువులే. ఇద్దరు కూడా భక్తులకు నాయకులే. శుద్ధ భక్తులు భగవత్ సేవకు అన్యమైన కోరికను కలిగి ఉంటారు. శుద్ధ భక్తులకు ఉండే ఒకే ఒక కోరిక ఏంటి? కేవలం అనన్యమైన ఎటువంటి భౌతిక కోరికలు లేనటువంటి కేవలం ఆయన యొక్క భక్తియుక్త సేవనే కోరుకుంటారు. కనుకనే వారు సాత్వతులుగా పిలువబడ్డారు. సాత్వత అంటే సత్వగుణం, అంటే ఇక రజోగుణం తమోగుణం ఇంద్రియ భోగాలు ఇవేముండవు, ఇక శుద్ధ సత్వం అని చెప్పుకోవచ్చు. అట్టి సాత్వతులకు భగవానుడు ప్రభువు వంటివాడు. కనుకనే భీష్ముడు ఇతర కోరికలు వేటిని కలిగి ఉండలేదు. కాబట్టి భీష్ముడు కూడా కేవలం కృష్ణుడి పైన ధ్యానం చేయడం మొదలుపెట్టాడు. సర్వ విధములైన భౌతిక కోరికల నుండి శుద్ధి పడనిదే ఎవరును శ్రీకృష్ణుని తమ ప్రభువుగా పొందలేరు. భౌతిక కోరికల నుండి శుద్ధి పొందకుండా ఎవరు కూడా కృష్ణుని తమ యొక్క ప్రభువుగా పొందడం అనేది అసంభవం. అంటే ఏ చిన్న భౌతిక కోరిక ఉన్నా కూడా కృష్ణుడు ప్రసన్నం కాడు, కృష్ణుడు వాళ్ళకి కనిపించడు, వాళ్ళతో సంబంధాన్ని ఏర్పరచుకోడు. అంటే మనం ఏదైతే ఇక్కడ చెప్తున్నామో సంబంధం అని కృష్ణుడితోటి దివ్యమైన సంబంధం, అది చాలా కష్టమని అర్థం చేసుకోవాలి. కానీ వాటిని పవిత్రమనర్చుకునవలసి ఉన్నది. ఏంటి ఈ కోరికలన్నీ? ఇక్కడ ఏమని చెప్పండి, సర్వ విధములైన భౌతిక కోరికలను సిద్ధిపడింది ఎవరు కూడా పొందలేరు. కోరికలను తుడిచిపెట్టేవాడు అంటే కోరికలు లేకుండా చేయలేము, కానీ వాటిని పవిత్రం చేసుకోవచ్చు. తన భక్తియుక్త సేవలో సదా నియుక్తుడైన శుద్ధ భక్తుని హృదయమున తానే స్వయంగా ఉపదేశమసుకునని ఉపదేశమసుగుదునని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత యందు పదో అధ్యాయంలో చెప్తున్నాడు. ఏమని? జ్ఞానదీపేన భాస్వత అని పదో అధ్యాయంలో శ్లోకం నుండి పదకొండు శ్లోకం మధ్యలో చెప్తాడు. ఏంటి? ఎవరైతే నా యొక్క భక్తియుక్త సేవ చేస్తూ ఉంటారో వాళ్ళ హృదయంలో జ్ఞానాన్ని జ్ఞానాన్ని దీపాన్ని వెలిగిస్తాను. అటువంటి ఉపదేశం భగవద్ధామమును చేరుటకే గాని అన్య భౌతిక ప్రయోజనం కొరకు కాదు. ఇది పదో అధ్యాయం పదో శ్లోకంలో చెప్తున్నాడు కృష్ణుడు.
భోగాభిలాషను కలిగిన మనుజునకు సౌకర్యములను గూర్చుటియే గాక అతని కలాపములను సాక్షిగా గాంచు భగవానుడు అట్టి అభక్తుడైన వానికి భగవద్ధామమును చేరు రీతిలో ఉపదేశములు ఎన్నటికీ ఇవ్వడు. ఎవరైతే ఇంద్రియ భోగంలో ఉండాలనుకునే వాడికి భగవంతుని చేరుకోవడానికి ఉన్న అవకాశాలు అటు దానికి సంబంధించిన సమాచారం ఇవన్నీ ఇవ్వడు అనమాట. అతని ఇంద్రియ భోగం సంబంధించే ఇస్తాడు. వివిధ జీవులతో భగవాన్ వ్యవహారమునందు భగవాన్ వ్యవహారం నందు ఇట్టి భేదం ఉంది. రకరకాల జీవులతో రకరకాలు, కొంతమంది కర్మకాండ జ్ఞానకాండ ఎవరికి ఏది కావాలో అది ఇస్తూ ఉంటాడు. దేశం దేశం నేరుడి రాజు దేశ పౌరులు మరియు ఖైదీలు ఇరువురిని పాలించు రీతి దేవదేవుడైన శ్రీకృష్ణుడు సర్వజీవులకు ప్రభువే. దేశాన్ని ఏలేవాడు ఖైదీల్ని పాలిస్తాడు, సామాన్య పౌరుల్ని పాలిస్తూ ఉంటాడు. అదేవిధంగా కృష్ణుడు కూడా అంతే, తన యొక్క భక్తుల్ని మరియు అభక్తుల్ని అందరికి కూడా ఆయనే నాయకుడు. ఎందుకని జీవులు అందరూ కూడా ఆయనే ఆధార ఆయనపై ఆధారపడి ఉన్నాయని కఠోపనిషత్తులో వాక్యం మనం చూసాం. కానీ భక్తులు మరియు అభక్తుల ఎడ అతని వ్యవహారములు భిన్నంగా ఉంటాయి. భగవానుడు జీవుల కర్మలకు సాక్షిగా వర్తించి శుభాశుభ ఫలముల నొసగుడు వాడైనను అభక్తులు అతని నుండి ఉపదేశమును పొందుటలో విముఖులై ఉందురు. కాబట్టి భక్తులు ఆయన నుంచి ఉపదేశం స్వీకరించారు స్వీకరిస్తారు, అభక్తులు స్వీకరించారు. కనుకనే ఆ దేవదేవుడు వారి ఎడ ఉపేక్షాభావం కలిగి ఉంటారు. వాళ్ళని వదిలేస్తారు అన్నమాట, వాళ్ళని పట్టించుకోడు ఎవరిని, అభక్తులు. కానీ భక్తులైన వారు భౌతికములైన శుభాశుభములకు అతీతులై ఉంటారు. భౌతిక శుభాశుభములకు అతీతులు ఎవరు ఇక్కడ చెప్పేది ప్రత్యేకంగా శుద్ధ భక్తుల గురించి. ఎందుకని శుద్ధ భక్తులు కాని వారికి కూడా ఇంకా భౌతిక భావంలో కొనసాగుతూనే ఉంటాయి కనుక ఇక్కడ చెప్పేది ప్రత్యేకంగా శుద్ధ భక్తుల గురించి. భగవద్ధామమునికే క్రమంగా చరణి కారణము భక్తులు ఎన్నడూను భౌతికమైన దేని ఎడను కోరికను కలిగి ఉండరు. కాబట్టి శుద్ధ భక్తులకి భౌతికమైన కోరికలు ఏమి ఉండవు. శ్రీకృష్ణుడే తన ప్రధానాంశము ద్వారా సమస్త భౌతిక జగములకు మూల కారణమైన కారణోదకశాయి విష్ణువుగా అవతరించినని తెలియనున్నందున తెలిసినందున భక్తుడు అతడే ఆదినారాయణ సత్యం నెరిగి. భక్తుడికి తెలుసు ఏ కారణోదకశాయి క్షీరోదకశాయి అన్ని అందరికీ మూలం కృష్ణుడే అని. భగవానుడు సైతం శుద్ధ భక్తుల సాంగత్యమును వాంఛించును గనుకనే వారి కొరకు ధరిత్రిపై అవతరించి ముదమును కలిగించును. కృష్ణుడు ఆత్మారాముడు అయినప్పటికీ కూడా భక్తులిచ్చే తన భక్తుల నుండి భక్తుల యొక్క ప్రేమను స్వీకరించడం కోసం వాళ్ళ దగ్గరికి వెళ్తాడు కానీ అక్కడ ఇంక ఇదేన్ని ఆశించి కాదు. అయితే దానివల్ల ఇంకా కృష్ణుడికి ఆనందం పెరుగుతుంది. ఈ కృష్ణుడికి ఆనందం పెరుగుతుంది అని కృష్ణుడు వెళ్ళడు, ప్రధానంగా ఈ భక్తులకు ఆనందం ఇవ్వడం కోసం వెళ్తాడు. అతడు కేవలము తన ఇచ్ఛా మాత్రమే అవతరించును. భౌతిక ప్రకృతి పరిస్థితులచే అతడు ఎన్నడూనూ ప్రభావితుడు కాడు. కాబట్టి భౌతిక ప్రకృతి ఏదైతే సత్వరజస్తమో గుణాల ప్రభావంలోకి రాడు. ప్రకృతి నియమములచే బద్ధుడు కానందునే దేవదేవుడైన శ్రీకృష్ణుడు ఇచ్చట విభు, విభు అంటే అనంతమైన వాడు అని చెప్పబడుతుంది. అందుకే అనంతమైన వాడు ఇక్కడ కృష్ణుని వివరించడం, కృష్ణుని వర్ణించడం అనేది జరిగింది. ముప్పై మూడు.
త్రిభువన కం త్రిభువన కమనం తమలా తమాలవర్ణం రవికర గౌరవరాంబరం దధానే వపురలక కులావృతాననాబ్జం విజయ సఖే రతిరస్తు మేన పత్యా. శ్రీకృష్ణుడు అర్జునుడి సన్నిహిత స్నేహితుడు. కృష్ణుడు అర్జునుడికి స్నేహితుడు. అతడు తమాల వృక్షపు నీలిరంగు ఛాయ గల దివ్య దేహముతో ధరిత్రి యందు అవతరించినాడు. ఇక్కడ భీష్ముడు చెప్తున్నాడు, తమాల వృక్షపు నీలిరంగు ఛాయ అంట. అలా అటువంటి నీలిరంగు ఛాయలో దివ్యమైన దేహంతో ఈ ధరిత్రిపై కృష్ణుడు అవతరించాడు. అతని రూపము త్రిభువనములందు ప్రతి ఒక్కరిని ఆకర్షించి ఆకర్షించేది. త్రిభువనాలు అంటే ఊర్ధ్వ మధ్య అధో లోకాలు, త్రిభువనాలు మూడు లోకాలు, మూడు లోకాలు అని త్రిభువనాలు అని అంటే పద్నాలుగు లోకాలు కూడా అవే. అంటే ఊర్ధ్వలోకం భూమికి పైన ఉన్నది, మధ్య అంటే భూమి, తర్వాత భూమి కింద ఉన్నాయి. ఇవన్నీ లోకాలని కూడా ఆకర్షించేవాడు. అటువంటి దేవదేవుని పీతవసనము, పీతవసనం అంటే పసుపు రంగు, మరియు చందన చర్చితమైన ముఖ పద్మములందు ఫలాభిలాష లేనటువంటి ఆకర్షణము నాకు కలుగుగాక. ఇక్కడ భీష్ముడు ఏమని ప్రార్థిస్తున్నాడు? ఫలాభిలాష అంటే నేనికి నేను భగవంతుని చేసే సేవ వలన నాకు ఎటువంటి ఫలాపేక్ష ఉండకూడదు. అంటే నాకు సంతానం, ఐశ్వర్యం కావాలి, ఇంకేదో కావాలి, నాకు ముక్తి కావాలని కానీ అది కావాలి ఇది కావాలి, ఏది వద్దు, కేవలం ఆయన పట్ల భక్తియుక్త సేవ తప్ప నాకు ఇంకేమీ ఉండకూడదు అని ఇక్కడ భీష్ముడు ప్రార్థిస్తూ ఉన్నాడు. శ్రీకృష్ణుడు తన ఇచ్ఛానుసారం ధరిత్రిపై అవతరించినప్పుడు అంతరంగిక శక్తి ద్వారా అట్టి కార్యం అనుభవిస్తూ ఉంటాడు. కృష్ణుడు ఇక్కడికి వచ్చినప్పుడు అంతరంగిక శక్తి సంవిత్ సంధిని హ్లాదిని అనే అంతరంగిక శక్తి ద్వారా తన లీలలు జరుగుతూ ఉంటాయి. అతని దివ్యదేహపు ఆకర్షణీయ లక్షణములు ఊర్ధ్వ మధ్య అధోలోకముల నుండి ముల్లోకముల చేతను కోరబడినటువంటివి. కాబట్టి అన్ని లోకాల్లో ఉన్న వాళ్ళు కూడా ఆయన యొక్క దివ్యదేహానికి, ఆయన యొక్క దివ్యదేహం యొక్క లక్షణాలకి ఆకర్షితులై ఉంటారు. శ్రీకృష్ణ భగవాను సుందరమైన దేహ లక్షణముల వంటివి విశ్వమునందు ఎచ్చోటను కానరావు. కాబట్టి కృష్ణుడికి ఉన్నటువంటి దివ్యమైన లక్షణాలు ఈ విశ్వంలో మరి ఎక్కడా ఉండవు. ఎందుకని? కృష్ణుడి యొక్క దేహం దివ్యమైనది, మిగతా అందరి యొక్క దేహాలు భౌతికమైనవే కనుక అటువంటివి మరి ఎక్కడా ఉండవు. తత్కారణమున అతని దివ్యదేహమునకు భౌతికముగా సృష్టింపబడిన దేనితోనూ ఎట్టి సంబంధం లేదు. కాబట్టి ఈ భౌతిక సంసారంలో దేనితో కూడా సంబంధం లేదు. అర్జునుడు ఇచ్చట విజయునిగను అర్జునుడు ఇచ్చట విజయునిగాను మరియు శ్రీకృష్ణుడు అతని ప్రియ సఖునిగాను వర్ణింపబడ్డాడు. అర్జునుడు విజయం పొందేవాడుగా, కృష్ణుడు ఆయన యొక్క ప్రియమైన సఖుడుగా. అర్జున రథసారథిగా శ్రీకృష్ణుడు ధరించిన ప్రత్యేక వస్త్రమును శరతల్పగతుడైన భీష్ముడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అంటే ఈ శరాలు అంటే అంబులు, అంబుల అనే శయ్య, దానిపైన పరు పరుండిన వాడైన భీష్ముడు అంబులపై పడుకొని ఉన్నాడు కదా, అతను దేన్ని స్మరిస్తున్నాడు? అర్జునుడు యొక్క రథాన్ని ఏదైతే రథసారథిగా ఉన్నప్పుడు అర్జునుడు కృష్ణుడి యొక్క దుస్తుల గురించి ఆలోచిస్తూ ఉన్నాడు, ఆ వస్త్రాన్ని. భీష్మార్జునుల నడుము యుద్ధము కొనసాగు సమయమున భీష్ముని దృష్టి శ్రీకృష్ణుడు దాల్చిన దేదీప్యమాన వస్త్రము చే ఆకర్షితమైంది. కాబట్టి భీష్ముడు దేన్ని స్మరిస్తున్నాడు? కృష్ణుడు వేసుకున్నటువంటి ఏదైతే పీతవసనం గురించి ఆలోచిస్తున్నాడు. అంతటా అతడు భగవానునే స్నేహితునిగా పొందగలిగిన తన శత్రువు అయిన అర్జునుని పరోక్షంగా శ్లాఘించాడు. నిజానికి భీష్ముడికి అర్జునుడు ఏమి పెద్ద గొప్ప శత్రువేం కాదు, కానీ ఇరు పక్షాల్లో శత్రుపక్షంలో ఉన్నాడు కనుక ఇక్కడ శత్రువుగా చెప్తున్నారు. శత్రువైన అర్జున్ని పరోక్షంగా శ్లాఘించాడు. అంటే ఇటువంటి గొప్ప దేవదేవుణ్ణే స్నేహితుడిగా పొందగలిగిన అర్జునుడి యొక్క అదృష్టం ఎంత గొప్పది అనుకుంటున్నాడు. శ్రీకృష్ణుడే అతని స్నేహితుడైనందున అర్జునుడు సర్వవేళ విజయుడే, కాబట్టి ఎప్పుడు కూడా విజయాన్ని పొందుతాడు అని భీష్ముడికి తెలుసు. పలు దివ్యరస భావముల ద్వారా భగవానునితో సంబంధమును కలిగి ఉండు భక్తులతో కలిపి సంబోధించినచో భగవానుడు ముదమందు. అంటే కృష్ణుడికి నచ్చినటువంటి భక్తులతో కలిపి కృష్ణుడిని బోధిస్తే, అంటే రాధాకృష్ణని లేదంటే కృష్ణార్జునులని, ఇంకా రాముడు హనుమంతుడని, ఈ విధంగా భగవంతుణ్ణి తన యొక్క భక్తులతో కలిపి సంబోధిస్తే ఆయన ఇంకా ఆనందం అంట. కనుక శ్రీకృష్ణుని అర్జున సఖునిగా భీష్ముడు సందో సంబోధిస్తున్నాడు. కృష్ణుని ఏమంటున్నాడు ఇక్కడ? అర్జునుడు సఖుడిగా చెప్తున్నాడు భీష్ముడు. అర్జునుడికి రథసారథ్యం వహించిన సమయమున సూర్యకిరణములు శ్రీకృష్ణుని దివ్య వస్త్రముపై ప్రతిబింబించి సుందరమైన తేజమును కలుగజేసింది. ఏదైతే సూర్యుడి యొక్క కాంతి ఆయన వస్త్రంపై పడి, పీత వస్త్రం అంటే పసుపు రంగు వస్త్రంపై చాలా సుందరంగా వెలుగొందుతూ ఉందంట. ఆ తేజమును భీష్ముడు ఇంకనూ మరవలేకున్నాడు. ఆ తేజస్సు ఏదైతే ఉందో అది మర్చిపోలేకున్నాడు అనమాట. గొప్ప యోధుడైన అతడు శ్రీకృష్ణునితో వీరరసమునందు సంబంధమును కలిగి ఉన్నాడు. వీరరసం అంటే ఒక యుద్ధం చేసి పోరాట పటిమతోటి, ఎవరితో ఎవరితోటి భీష్ముడు పోరాట పటిమతో కనపడుతూ ఉన్నాడు. అదే పోరాట పటిమతోటి ఆ కృష్ణుడి యొక్క ఏదైతే అంటే మాట ఇచ్చాడో నేను ఆయుధాన్ని పట్టను అని, దాన్ని కూడా మాటని కూడా అంటే తన మాటను తానే తీసి పక్కన పెట్టే విధంగా, అంటే తన మాటని తాను నిలబెట్టుకోలేని స్థాయికి తీసుకెళ్ళాడు తన వీరరసంతో. ఏ విధంగా ఆ విధంగా విరోచితంగా పోరాడుతూ ఒక సందర్భంలో ఏంటంటే అర్జునుడిని ఇంకా చంపేస్తాడేమో భీష్ముడు అన్న స్థాయికి వెళ్ళినప్పుడు ఇక వెంటనే అర్జునుడు కృష్ణుడే స్వయంగా రథాన్ని, అయితే రథాంగం అంటే రథాంగ పాణి అంటారు కృష్ణుడికి ఒక పేరు, అంటే రథం యొక్క చక్రాన్ని తీసుకుని భీష్ముడి పైకి బయలుదేరతాడు. అంటే తను మాట ఏమిచ్చాడు, యుద్ధం చెయ్యను నేను ఆయుధాన్ని పట్టను, కానీ అటువంటి వాడు ఆయుధాన్ని పట్టాడు. కాబట్టి అది భీష్ముడికి ఆనందం. ఏంటి భీష్ముడు ఎందుకు ఆనందం అంటే భగవంతుడే తనని చంపడానికి రావడం ఎంతకంటే అదృష్టం ఏముందని భావిస్తూ ఉన్నాడు అనమాట. భగవానుతో గల వివిధ రసముల్లో దేనితోనైనా భక్తులైన వారు దివ్యానందమునే పొందగలరు. ఏ రసంలో అయినా దివ్యానందాన్ని పొందుతారు భగవంతుడు. ఇక్కడ వీరరసంలో ఉన్నాడు ఎవరు? భీష్ముడు. కానీ కుహనా భక్తులే తాము భగవానునితో దివ్య సంబంధమును కలిగి ఉన్నామని ప్రదర్శించుటకు వ్రజధామపు వ్రజభామలను అనుకరించు హఠాత్తుగా మాధుర్య రసమును కృత్రిముగా ప్రవేశిస్తారు. కొంతమంది ఏంటి వ్రజంలో అంటే బృందావనంలో మేము కూడా గోపికలమే అని పురుషులు కూడా ఏంటంటే స్త్రీల్లాగా వేషం వేసుకోవడం, ఆ పెదాలకు లిప్స్టిక్ ఇట్లా అన్ని కాళ్ళకి పసుపు రాసుకోవడం, ఇట్లాంటివన్నీ గడిచెలు కట్టుకోవడం, నిజానికి వాళ్ళలో భక్తి ఏమి ఉండదు. ఇదంతా కూడా వాస్తవమునకు అటువంటి చవకబారు సంబంధము అట్టి లౌకికుల నీచ మనోస్థితినే సూచించును గాని అన్యములు కాదు. ఇట్లాగా హఠాత్తుగా ఇవన్నీ చేయడం మంచిది కాదు. ఏలన భగవానునితో మాధుర్య రసమును చవి చూసిన వాడు లౌకిక మాధుర్య రసము చేయి ఎన్నడూను ఆకర్షితుగాడు. భగవంతుడితో మాధుర్య రసంలో ఉన్నవాడు లౌకికంగా మాధుర్య రసం అంటే ఏంటి? మైథున భావం, స్త్రీ పురుషుల మధ్య ఆకర్షణ అనేది ఎప్పటికీ వాళ్ళకి ఉండదు. ఈ యొక్క స్త్రీ పురుషుల ఆకర్షణ అనేది నీచంగా అనిపిస్తుంది ఎప్పుడు ఎవరికి? కృష్ణుడితో నిజంగా మాధుర్య రసాన్ని అనుభవించిన వాడికి. లౌకికమైన మాధుర్య రసం అన్నది లౌకిక నీతి నియమముల దృష్ట్యా కూడా నిరసింపబడింది. ఇక్కడ లౌకికంగా ఈ మైథునం కూడా నీతి నియమాల దృష్ట్యా కూడా నిరసించబడుతూనే ఉంటుంది. అనగా భగవానునితో జీవుని నిత్య సంబంధం క్రమముగా వృద్ధి పొందినటువంటి. కాబట్టి కృష్ణుడితోటి ఏదైతే నిత్య సంబంధం ఉందో అది క్రమక్రమంగా సాధన చేయడం ద్వారా, పవిత్రీకరణ ద్వారా క్రమక్రమంగా వృద్ధి పొందుతున్న. హఠాత్తుగా ఒకరోజు మన మీద గోపికను లేదా కృష్ణుడి యొక్క స్నేహితుడినైనా తెలుసుకోవడం ఇలాంటివి ఏమి ఉండవు. అది క్రమక్రమంగా బహిర్గతం అవుతూ ఉంటుంది మనకి గురువు కృష్ణుడి యొక్క కృప ద్వారా. భగవానునితో జీవుని అట్టి నిజమైన సంబంధము ఐదు ముఖ్య రసములలో ఏదైనా ఒక రూపమును పొందగలదు. కాబట్టి శాంత, దాస్య, సఖ్య, వాత్సల్య, మాధుర్య అనే ఐదు రసాల్లో ఏదో ఒక దాంతో సంబంధం ఏర్పడుతుంది జీవుడికి భగవంతుడితోటి, కృష్ణుడితోటి. శ్రద్ధావంతుడైన భక్తునికి అది ఆధ్యాత్మికతలో ఎట్టి భేదమును కలుగజేయదు. కాబట్టి శ్రద్ధావంతుడైన భక్తులు ఎవరైతే ఉంటారో ఏ రసమైనా కూడా అటువంటి ఏ ఈ విధంగా చేయడం అన్నమాట, చౌకబారుగా ప్రవర్తించడం. భీష్ముడే దీనికి చక్కని నిదర్శనం. భగవానునితో ఆ ఘన సేనా నాయకుడు ఏ రీతి ఆధ్యాత్మికంగా సంబంధమును కలిగి ఉన్నాడో సావధానంగా పరిశీలించాలి. ఇక్కడ భీష్ముడు ఏ విధంగా అయితే సంబంధాన్ని పెట్టుకొని ఉన్నాడో అదే విధంగా మిగతా సాధకులందరూ కూడా క్రమక్రమంగా ఈ యొక్క సంబంధం అనేది వృద్ధి చెందుతుంది. కానీ ఏదో ఒక రోజు ఒక వేషం వేసుకోవడం లేదా అకస్మాత్తుగా వేషాన్ని ధరించడం, అంటే నేను స్నేహితుడిని అయిపోయానని కృష్ణుడి యొక్క స్నేహితుడిలాగా ప్రవర్తించడం లేదా గోపికలాగా ప్రవర్తించడం, ఇవన్నీ చేయకూడదు అని ఇక్కడ మనకి స్పష్టంగా అర్థమవుతూ ఉంది. హరే కృష్ణ. ఎవరికేం సందేహం లేవు.
హరే కృష్ణ ప్రభు, విల్- వినిపిస్తుందా ప్రభు వాయిస్? హరే కృష్ణ, వినిపిస్తుందా ప్రభు వాయిస్?
వారియర్ చెప్పండి.
నా క్వశ్చన్ ఏంటంటే ఇది టూ క్వశ్చన్స్ ఉన్నాయి ప్రభు. ఇందాక మీరు చెప్పారు కదా గోపీస్ ది ఇట్లా డ్రెస్ వేసుకుంటారు అని చెప్పారు, కానీ మనం చూసినట్టయితే భక్తి సిద్ధాంత్ మహారాజ్ వరకు అయితే రివీల్ చేశారు కదా, అంటే ఎవరి స్వరూపం అని భక్తి సిద్ధాంత్ మహారాజ్ ఏమో లైల మంజరి అని వాళ్ళ డిసైపుల్స్ కూడా భక్తి సిద్ధాంత్ మహారాజ్ చెప్పారు కదా ఇలా అని. ప్రభుపాద్ వరకు చెప్పలేదు. సో ప్రభుపాద్ మనకు చెప్పలేదు, మనం ఎలా అర్థం చేసుకోవచ్చు దీన్ని?
ప్రభుపాద మనకి చెప్పలేదంటే మనకి తెలియదని కాదు, మనకి సమయం ఆసన్న ఆసన్నమైనప్పుడు కృష్ణుడే తెలియజేస్తాడు. పరమాత్మలాగా ఉన్నాడు కాబట్టి మన యొక్క సాధన ద్వారా మనం శుద్ధి పొందితే అది క్రమక్రమంగా అర్థమవుతుంది. అందరికీ ప్రతి ఒక్కసారి గురువే చెప్పవలసిన అవసరం ఏమి లేదు. మనం గురువు మాటలకు కట్టుబడి ఆచరిస్తూ ఆయన చెప్పినట్లుగా చేస్తే అది కృష్ణుడి కృప ద్వారా, గురువు కృప ద్వారా అది అర్థమవుతుంది. అందరూ వచ్చి మనకి చెప్పాల్సిన అవసరం లేదు.
ఇంకొకటి ఏంటంటే ఆ ఇప్పుడు భాగవతం కానీ భగవద్గీత కానీ ఏమన్నా ఇన్స్ట్రక్షన్స్ ఉంటే అవి ఆ, ఇట్లా అవి ప్రాక్టికల్ గా ఫాలో అవ్వరు అని చెప్తా ఉంటారు అప్పుడప్పుడు డివోటీస్. అది అట్లా చెప్పారు, ఇప్పుడు ప్రాక్టికల్ గా ఆలోచించండి మీరు. అది ఏదో చెప్పారు భాగవతంలో చెట్ల కింద పడుకోవాలి, చేతి పెట్టుకునే అన్ని కుదరదు ఇది అని అంటారు. మరి వీటిని ఎలా అర్థం చేసుకోగలం? మళ్ళీ చదివేది పాటించకపోతే ఇంకెందుకు మనం రోజు భాగవతం చదివి ప్రభు? అది నా క్వశ్చన్.
అంటే ఇప్పుడు భాగవతంలో ఉన్నది పూర్తిగా నూటికి నూరు శాతం చేయకపోవచ్చు, కానీ మనకి వీలైనంతగా చెయ్యాలి. అంతేగాని ఇదేం ఆచరణ యోగ్యం కాదని కాదు. భాగవతంలో చాలా ఉంది. ఉదాహరణకి భాగవతంలో వర్ణాశ్రమ విధానం కూడా ఉంది. అది మనకి పూర్తిగా మనం ఇప్పుడు పాటించలేము. కానీ మిగతా ఉన్నాయి శ్రవణం చేయొచ్చు, కీర్తన చేయొచ్చు, ఇవన్నీ చేయొచ్చు మనం ఇప్పుడు కూడా.
ఉదయం లెగవడం అనేది ఉంది, బ్రహ్మముహూర్తంలో అవి చేయొచ్చు, ఇలా చాలా ఉన్నాయి చేయదగినవి. కాబట్టి వీలైనంత ఎక్కువగా మనం ఆచరించడానికి ప్రయత్నించాలి.
హరే కృష్ణ.
ఓకేనా?
అంతే అంతే ప్రభు.
గ్రంథరాజ్ శ్రీమద్ భాగవతం కీ జై. శ్రీ.